వృషభ రాశి వారికి అన్ని రంగాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో చాలా లాభాలు కలుగుతాయి ఈ నెలంతా కూడాను. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. మీకు రావాల్సిన బాకీలు కూడా వసూలవుతాయి. ధనలాభం బాగా కనిపిస్తుంది. కుటుంబంలో సౌఖ్యం కూడా ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేసేటువంటి ఆ యొక్క ప్రభావం కూడా బాగా పనిచేస్తుంది. ఏదైనా స్థలాలు, భూములు కొనాలి అనుకున్నప్పుడు కూడా మీరు ప్రయత్నం చేస్తే సఫలీకృతం కావడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. అది కొనాలి, ఇది కొనాలంటూ తిరగటం వలన కొద్దిగా శారీరక సౌఖ్యం తక్కువగా కనిపిస్తుంది. బంధుమిత్రాదులతో మాత్రం కించిత్తు విరోధాలు ఉంటాయి. ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళకి కాస్త జాగ్రత్తగా ఉండాలి. కృత్తికా నక్షత్రం వారు బంధు విరోధానికి గురయ్యే సూచనలు ఉంటాయి ఈ రాశిరీత్యా. అందుచేత రోహిణీ నక్షత్రం వాళ్ళు కూడాను ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వాళ్ళు కొద్దిగా జాగరూకత వహించడం చాలా అవసరం. కార్యానుకూల కాలంలో పూర్తిగా ఇబ్బందులు కలిగించాలని అంతఃశత్రువులు ప్రయత్నం చేస్తారు ఈ రాశి వాళ్ళకి. అంటే అంతఃశత్రు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంతఃశత్రువులు ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలో తెలుసా అండి? తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి సింధూర బొట్టు పెట్టుకోవాలి. అది కూడా పాదాల దగ్గర ఉన్నటువంటి సింధూరాన్నే పెట్టుకోవాలండి. గొప్ప వాళ్ళని కలుసుకునేటప్పుడు మాత్రం ఆదివారం కలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. సంతానానికి ఏ ఇబ్బంది లేదు, సంతాన సౌఖ్యం బాగా ఉంటుంది. అయితే ఇంటి ఇల్లాలతో అవగాహన సరిగా ఉండదు. ఈ నెలంతా కూడా ఆమె వేరే విధంగా ఆలోచన చేస్తుంది. మా వారు ఏదో చేస్తున్నాడు నాకు తెలియకుండా అనేటువంటి ఆలోచన సరళి ఎక్కువగా ఉంటుంది. అందుచేత భార్యతో సంప్రదించి ముందడుగు వేయడం చాలా మంచిది. ప్రారంభంలో ఎనిమిదవ ఇంట గ్రహచారం వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. మిగిలిన విషయాల్లో అనుకూలంగా, ఆనందంగా, సుఖమయంగానే ఉంటారు. వీళ్ళల్లో ఉండేటువంటి అనుకూల దినాలు పదిహేను, పన్నెండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది తారీఖులు అనుకూల దినాలుగా ఉంటాయి. ప్రతికూల దినాలు మాత్రం మూడు, ఏడు, తొమ్మిది, పది, పదహారు, పంతొమ్మిది, ఇరవై ఆరు, ముప్పై. వీళ్ళు ఈ రాశి వాళ్ళు ఈ నెలంతా కూడాను లక్ష్మీ నృసింహ కదంబ స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు కొద్దిగా కృత్తికా నక్షత్రం వాళ్ళు, ఈ యొక్క రోహిణి నక్షత్రం వాళ్ళు భూగృహ జీవితానందాన్ని పొందడానికి కూడా ఆస్కారం ఉంది. వృషభ రాశిలో భూగృహానందం అనేటువంటిది కనిపిస్తోంది ఈ నక్షత్ర జాతకులకి.